Director Srivas గారు అండ్ శ్రీరామ్ ఆదిత్య గారు అండ్ mangli గారు ప్లీజ్ స్టేజ్ మీకు వస్తే మీ యొక్క
యా, మీ యొక్క స్పందనని చాలా మంది తెలుసుకోవాలి అని కోరుకుంటున్నారు.
mangli mangli గారు మిమ్మల్ని ప్లీజ్ ప్లీజ్ సార్, శ్రీవాస్ గారు అండ్ శ్రీరామ్ ఆదిత్య గారు, mangli గారు
శ్రీవాస్ గారు, శ్రీరామ్ ఆదిత్య గారు అండ్ mangli గారు, request you to please come up on to the stage.
మెరుపల్లే వచ్చాడోయ్, దమ్మున్న చిన్నోడోయ్, దుమ్ము
Welcome,
మళ్ళీ ఇది మళ్ళీ లేదండి, ఇది లైవ్ ఇప్పుడే వచ్చేయాలి.
దులిపేస్తాడోయ్.
Hello sir,
thank you so much for joining. మరి స్పందన కంటే ఇంకా బరువైన పదం నేను వాడాలని ట్రై చేస్తున్నా, కానీ మీ మనసులోని మాట చెప్పండి శ్రీరామ్ గారు.
I think అసలు first of all die hard pawan kalyan ఫ్యాన్గా last few days అంతా ఎంత కిక్ ఉందంటే, ఆయన అసెంబ్లీకి వెళ్తే కిక్, ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక కిక్, అంతే it's real celebration లాగా అనిపిస్తుంది. And I think in the history of cinema విశ్వ గారు ఎవరు ఇట్లా చేయలేదేమో ఇంత ఓపెన్గా that and ఇంత లవ్ టువర్డ్స్ అ పర్సన్ మీరు చూపిస్తున్నారు. Uh, నేను చాలాసార్లు చెప్పాను, మీకు pawan kalyan గారికి చాలా సిమిలారిటీస్ ఉంటాయి. ఆయన సినిమాలు వదిలేసి రాజకీయాలకు వెళ్ళారేమో, మీరు IT వదిలేసి సినిమాలకు వచ్చారేమో, మిగతా అంతా same to same. But wonderful అండి, అంటే ఇలాంటి event and yeah I think it's a beautiful beautiful feeling. Yeah.
thank you sir. Sir.
Thank you, thank you so much.
చాలా హ్యాపీగానే ఏదో కొత్తగా ఉందండి ఈ ఫంక్షను. మా విశ్వప్రసాద్ గారు మా సినిమా వాళ్ళందరికీ కూడా ఒక different political and software and cinema మొత్తం అందరినీ కలిపి ఒక మిక్స్డ్గా ఒక ఫంక్షన్ అరేంజ్ చేయడం నిజంగా కొత్త ఎక్స్పీరియన్స్. అంటే మనకి లోపల ఉన్న ఆనందాన్ని పది మందిలోనూ పంచుకోవాలని చాలా తక్కువ మందికి కుదురుతుంది. సో విశ్వ గారు ఈ కూటమి సక్సెస్ని అందరితో పాటు ఇలా పంచుకోవాలనుకోవటం, దాని అంతట్లో మేమందరం భాగం అవటం చాలా ఆనందంగా ఉంది. నిజంగా మేము కొన్ని సినిమాలు చూసేటప్పుడు ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళి ఒక ఎక్సైట్మెంట్తో సినిమా చూడాలని, అలాగే మన కళ్యాణ్ గారి సినిమాలప్పుడు కూడా చాలా ఎక్స్పీరియన్స్గా ఉండేవాళ్ళం. మొన్న వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒక favourite hero cinema first morning show four ఓ క్లాక్కి చూస్తే ఎంత ఎక్సైట్మెంట్, ఎంత ఇది ఉంటుందో, ఆయన ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే టీవీ ముందు కూర్చుని అదే ఎక్సైట్మెంట్ తోటి అదే ఆనందంతో చూస్తుంటే అదొక కొత్త అనుభూతి. సో ఒక ఫెయిల్యూర్ తర్వాత సక్సెస్ అనేది ఎంత ఆనందాన్ని ఇస్తుంది అనేది ఆ రోజు ఆ టీవీ చూస్తున్న అందరి కళ్ళల్లోనూ కనిపించింది. అది నిజంగా chandrababu naidu గారు పడిన కష్టాలు అక్కడ మన అందరి కళ్ళలో ఆ రకమైన ఉద్వేగం రావడానికి కారణం ఏంటంటే, సక్సెస్ డైరెక్ట్గా ఊరికే రాకుండా చాలా కష్టాల తర్వాత వచ్చిన సక్సెస్ కాబట్టి ఇంత గ్రాండ్గా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. సో మా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఆయన అంత పెద్ద పోస్ట్కి వెళ్ళినందుకు చాలా ఆనందంగా ఉంది. సో కళ్యాణ్ గారి ద్వారా ముందు ముందు మా ఇండస్ట్రీకి ఇంకా మంచి జరుగుతుందని. అలాగే ఆ అసెంబ్లీ చూస్తుంటే ఇందాక అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక కొత్త అనుభూతి. ఆ బాలయ్య బాబు వెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు, అలాగే కళ్యాణ్ గారు చేస్తున్నప్పుడు ఏదో ఒక తెలియని ఉద్యోగం కలిగింది. సో వీళ్ళందరితోటి సక్సెస్ఫుల్గా మన గవర్నమెంట్ చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళి మన ఇండస్ట్రీకి కావాల్సిన అన్ని పనులు చేస్తారని కోరుకుంటూ ఇంత మంచి ఫంక్షన్ అరేంజ్ చేసినందుకు విశ్వ గారికి thanks చెప్తున్నాను. Thank you very much.
Thank you Srivas గారు, thank you so much. ఇక mangli గురించి నేను ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ ఇవ్వక్కర్లేదు. కొణిదెల ఫ్యామిలీ కోసం ఎన్ని పాటలు, స్పెషలీ మెగాస్టార్ కోసం పాటలు పాడిన మన mangliని మాట్లాడవలసిందిగా, ఒక లైన్ పాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you అక్క. ఆ, ముందుగా అందరికీ నమస్కారం. నాకు చిరంజీవి గారన్నా pawan kalyan గారన్నా చాలా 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 ఇష్టం. ఆ, చిరంజీవి గారికి కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, అలుపే లేని ఇతను అని చాలా గొప్ప పాట పాడడం జరిగింది. అండ్ ఇక పవర్ స్టార్ గురించి పదిహేను ఏళ్ళుగా ఎంతో కష్టపడి ఎన్ని ఒడి ఒడిదుడుకులు అన్నీ భరిస్తూ ఈరోజు అత్యున్నత స్థాయి అంటే deputy cm, ఆ పేరు చెప్తుంటేనే Goosebumps వస్తున్నాయి. సో డిప్యూటీ సీఎంగా ఆయన అధిరోహించారు ఆ అత్యున్నత స్థానాన్ని. సో నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. సో ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అండ్ ఇంత గొప్ప మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన మా విశ్వప్రసాద్ గారికి thank you, thank you, thank you so much and thanks a lot and congratulations Pawan Kalyan గారికి. Thank you.
Thank you Mangli గారు. మీరు ఒక రెండు ముక్కలు పాట పాడితే బాగుంటుందండి, మీ వాయిస్ పెద్ద ఫ్యాన్ నేను.
డైరెక్ట్ ఆయన సినిమాకే పడతా.
Oh very good, claps, congratulations, all the best అండి.
Thank you, thank you Mangli, thank you very much.